అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు బాలాపూర్లో ఉన్న పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్కి మేము నిన్న కాక మొన్న వచ్చాము. ఈరోజు బుధవారం, మేము వచ్చింది సోమవారం. ఇవాళ 23 జూలై 2025. నేను ఇక్కడ నాకు వంట అది ఏమీ ఉండదు, అంతా ఇంక్లూడింగ్ లంచ్ అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్న ఈ రిటైర్మెంట్ హోము మేము ఆరోగ్యం బాగా <laughs> అభివృద్ధి చేసుకోవటం కోసం, ప్రశాంతంగా గడపటం కోసం 3 నెలలకి మేము ఇక్కడ ఉండటానికి వచ్చాము. సోమవారం రాత్రి వచ్చాము. అంటే 21 రాత్రి, జూలై 21 2025 రాత్రి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాము. మా అబ్బాయి, మా అమ్మాయి అందరం కూడా వచ్చాము. వాళ్ళు కూడాను, వాళ్ళకు కూడా నచ్చింది. తర్వాత మేము కూడా రావటం, ఒక రోజంతా ఉండటం, నైట్ దాకాను చూసుకున్నాక చాలా బాగా అందరికీ అన్ని ఫెసిలిటీస్ నచ్చడం అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ప్రస్తుతం మా వారికి నాకు కావాల్సినట్టు. అందుకని ఇక్కడ 3 నెలలు చక్కగా ఫిజికల్ థెరపీ చేయించుకుని అంతా టోటల్గా ఫుల్ హెల్దీగా తయారయ్యి వెళ్ళటాని కోసమని మళ్ళీ ఇంటికి. నేను చెప్పలేదు కదా హైదరాబాద్, ఇప్పుడు ఇది నేను మాట్లాడేది అంతాను బాలాపూరు, హైదరాబాదు, పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్కి అనమాట. చాలా బాగా ఉంది ఇక్కడ అన్ని సర్వీస్, అందుకనే వచ్చి జాయిన్ అయ్యాము. ఆసక్తి కలవారు నేను పెట్టాను చిన్న చిన్నవి 2-3, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే చూడొచ్చు. ఇప్పుడు నేను ఖాళీగా ఉంటాను కాబట్టి ఇక్కడ నాకు వంట వేరే అన్నీ ఏమీ లేవు కదా, మొత్తం అంతా ఇక్కడ పనివాళ్ళు బట్టలు ఉతకటంతో సహా మొత్తం servants very nicely they are giving their service. So నేను చాలా తెచ్చుకున్నాను. ఇప్పుడు హైదరాబాద్ వచ్చాం కదా, జూలై 5th వచ్చాం మేము యుఎస్ నుంచి ఇక్కడికి ఇండియా హైదరాబాదు. మా ఇంట్లో చాలా ఉంది, నాకు ఎన్నో ఉన్నాయి జ్ఞాపకాలు అన్నీని. అవన్నీ వెతుక్కున్నాను. వెతుక్కునేసరికి చాలా చాలా కనిపించినాయి. అందుకని కొన్ని ఇక్కడికి తెచ్చుకున్నాను. ఇక్కడ ఎంతైనా తెచ్చుకోవచ్చు కదా, ఏమైనా సరేను, ఖాళీగా ఉంటాను కదా అని నా గత జ్ఞాపకాలన్నీ నేను చూసుకుని ఎంతో ఆనందిస్తున్నాను. అవన్నీ ఇప్పుడు నేను రికార్డ్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంతకీ చాలా ఆశ్చర్యకరమైన జ్ఞాపకం ఒకటి నేను రాసుకున్నాను. అసలు ఇలా రాసుకున్నానని గుర్తుంది కానీ అది ఉందని అస్సలు అనుకోలేదు. నాకు దొరికింది ఇప్పుడు నా స్టఫ్ అంతా వెతుక్కుంటేను. ఇది 1998, 99 మా అమ్మాయి పెళ్ళి మొక్కు అనమాట. మా వారు కళ్యాణం చేయిస్తానని తిరుమలలో మొక్కుకున్నారు. అప్పుడే మొదటిసారి మేము కళ్యాణం చేయించుకోవటం. అప్పుడు ఎంతుందో గుర్తు రావట్లేదు, 250 రూపాయలని గుర్తు, 500 పెద్ద కళ్యాణం, తప్పు చెప్తున్నాను. మా వారు నిద్రపోయారు. లేచాకను. లేచారా? మీరున్నారా? నిద్రపోతున్నారు. 250 కాదు, ఒకవేళ ఇందులో రాసుకున్నానేమోను. కళ్యాణం టికెట్ అప్పటికప్పుడే తీసుకోవటం అప్పుడు. ఇదంతాను చదువుతాను నేను. నాకు చాలా చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నేను ఇంతలాగా అంటే కళ్యాణం అక్కడ జరుగుతూ ఉండగా అక్కడ డయాస్ మీద నేను గబగబా ఒక పెన్ను పేపర్, నాకు అలవాటు అన్నీ రాసుకోవటం. నా బ్యాగ్లోనూ పెన్ను పేపర్లు ఉండేలాగా చూసుకుంటాను. అలాగా ఇక్కడ ఈ బయట బాగా పక్షులు పావురాలు బాగా తిరుగుతున్నాయి. అవి శబ్దాలు కిలకిలా రావాలన్నీ చేస్తున్నాయి. ఇగ్నోర్ చేయండి, అవి న్యాచురల్గా సౌండ్స్ అన్నమాట. నా మాట వినిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ నేను రాసుకున్న తిరుమల తిరుపతి తిరుమలలో కళ్యాణం అది నేను ఇప్పుడు చదివి మీకు వినిపిస్తాను. అప్పుడు చాలా వేరేగా ఉంది అప్పుడు మేము వెళ్ళినప్పుడు. తర్వాత చాలా మార్పులు వచ్చేసినాయి. మార్పులు వచ్చాక కూడా మేము చేయించుకున్నాము. అవి ఏమి ఎప్పుడు రాసుకోలేదు. ఇది మొట్టమొదటిసారి కాబట్టి ఇట్లాగా రాసుకున్నాను. ఆశ్చర్యం వేసి పట్టలేక. ఇదైతే 15 ఏప్రిల్ 15 1999. మా అమ్మాయి మార్చి 30ని 1999 పెళ్ళయ్యాక డిసెంబర్ 98 డిసెంబర్ 9న పెళ్ళయింది. మా అమ్మాయి ఉండగా ఇంకా ఎన్నాళ్ళు 15 రోజులే ఉన్నారు మా అల్లుడు గారు, కుదరలేదు. ఆ తర్వాత అంతా బిజీగా అయిపోయింది మా అమ్మాయికి కూడాను. సో మా అమ్మాయి వెళ్ళాకనే మేము, మా అబ్బాయి, నేను, మా వారు వెళ్ళి కళ్యాణం చేయించుకోవటం అయిందనమాట. అది ఇప్పుడు నేను చదువుతాను. ఇదనమాట, మీకు కనిపిస్తోందని అనుకుంటున్నాను. ఇక్కడ ఉంది డేటు, ఈ పేపరు 15/4 కనిపిస్తోందని అనుకుంటున్నాను నేను రాసింది. ఇది ఇప్పుడు గబగబా అక్కడ లైవ్ అనమాట, కళ్యాణం జరుగుతూ ఉండగా నేను రాసుకున్న లైవ్ ఇది. నేను చదువుతాను, ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా వినండి. ఓం కళ్యాణ మంటపం తిరుమల 15/4/99 గురువారం. 99 అంటే 1999. 11:40కి వచ్చి కూర్చున్నాము. మార్నింగ్ 11:40కి. దీని ముందు ఇంకో పేపర్ ఉంది, ఎంతసేపు క్యూలో ఉన్నామో ఏమోను, కానీ ముందు ఇది చాలా ముఖ్యం కదా అని చదువుతున్నాను. 11:40కి వచ్చి కూర్చున్నాము. ఎర్రటి తెర అడ్డం కట్టి ఉంది. ఇరువైపులా శంఖం చక్రం, మధ్యలో తిరునామం చక్కగా బల్బ్స్ తోటి వెలుగుతూ ఉన్నాయి. బల్బులు పెట్టినట్టున్నారు. ఇప్పుడు నేను ఇది రాసుకున్నదే తప్ప పూర్తిగా అక్కడ సీన్ ఏమీ గుర్తులేదు.
సరిగ్గా 12 గంటలకి సన్నాయి మంగళవాద్యాలతో తెర తొలగించబడింది. ఎదురుగా అమ్మవార్ల విగ్రహాలు, కుడిపక్కగా స్వామివారి విగ్రహం, పెద్ద పెద్ద వెండి సింహాసనాలు సింహం తలలతో ఉన్నాయి. స్వామివారి విగ్రహాన్ని పెద్ద కదంబమాలతో అలంకరించారు. అమ్మవార్లకి పసుపు రంగు పూలదండలు ఉన్నాయి. ముందుగా అర్చక స్వాముల వారు స్వామివారికి తులసి దళాలతో పూజ చేసి కంకణం అనుకుంటా కట్టారు. తర్వాత అమ్మవార్లకు కూడా కట్టారు. స్వామివారు కట్టినట్లుగా అమ్మవార్లకు కూడా కట్టారు. తర్వాత కాసేపు హోమం చేశారు. ఆ తర్వాత ఒక్కొక్కరిని పిలిచారు. మమ్మల్ని జంటల్ని, అది బాగా గుర్తుంది, జంటల్ని ఒక్కొక్కరిని పిలిచారు. ఒక్కొక్క జంటని రమన్మని డయాస్ మీదకి. స్వామివారి ఆ తర్వాత ఒక్కొక్కరిని పిలిచారు. స్వామివారి విగ్రహం వద్ద నన్ను కుడిపక్క నిలబడమని చెప్పి, మామూలుగా మనం ఎడం పక్క నిలబడతాం కదా ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణాలకి పూజలకి, అది తర్వాత తెలిసింది. అప్పుడు తెలీదు ఇదేంటి కుడిపక్క నిలబడమంటున్నారు అనుకున్నా. మా వారికి కుడిపక్కని నన్ను నిలబడమని చెప్పి స్వామివారి విగ్రహం వద్ద గోత్రనామాలు మావి అడిగి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అహం కరిష్యే అని ఆయన చేతుల్లో నా చేయుంచి అక్షతలు వేసి అవి తిరిగి ఆయన చేతిలో నాతోటి వేయించారు. ఇదంతా నలిపోయింది. ఆయన మా వారు, ఆయన అంటే మా వారు అని మా వారు అవి అక్కడున్న పళ్ళెంలో వేశారు. వెళ్ళేటప్పుడే బ్లౌజ్ పీసు కండువా ఇచ్చేశారు మాకు. బ్లౌజ్ పీసు కండువా ఇస్తారు కదా, ఇచ్చేశారు. తర్వాత కొబ్బరికాయ మీదున్న మంగళసూత్రాలకు నమస్కారం చేసుకుని ప్రసాదం తీసుకుని వచ్చి కూర్చున్నాము. ఇదంతా 12:40 అయింది. 12:40కి కూర్చున్న వెంటనే. తర్వాత ఒక గంటకి స్వామివారికి అమ్మవార్లకి నూతన వస్త్రాలు సమర్పించారు. 1:25కి కొబ్బరికాయ మీదున్న మంగళసూత్రాలకు పూజ చేసి అమ్మవార్ల కంఠాలకు అర్చక స్వాముల వారు వేశారు. తర్వాత హారతి హోమం, తర్వాత హారతి ఇచ్చారు. హోమం మాత్రం అలా చేస్తూనే ఉన్నారు. మొత్తం 6 పూజారులు గారులు ఉన్నారు. తర్వాత ప్రమిదలతో పాటు అందులో ఏమున్నాయో నాకు కనబడలేదు. తర్వాత ప్రమిదలతో పాటు ఒక ఆయన తెచ్చి అన్ని విగ్రహాలకు చూపించి, ఆ ప్రమిదల్లో ఏమున్నాయో తెలియలేదన్నాను కదా, అందులో అన్ని విగ్రహాలకి చూపించి 3 సార్లు హోమంలో వేశారు. ఆ ప్రమిదలను తర్వాత 1:20కి స్వామివారి మెడలోనున్న హోమంలో వేశారు. ఆ ప్రమిదలను తర్వాత 1:20కి స్వామివారి మెడలోనున్న పెద్ద పూలదండ తీసి అమ్మవార్లకి వేసి ఆ తర్వాత తిరిగి స్వామివారికి వేశారు. ఇది తప్పు రాశాను, కనెక్షన్ సరిగ్గా లేదు సెంటెన్సెస్. అమ్మవార్లకి వేసి ఆ తర్వాత తిరిగి స్వామివారికి వేశారు. తర్వాత అమ్మవారి విగ్రహాలను తీసుకువచ్చి స్వామివారికి ఇరువైపులా పెట్టి తలంబ్రాలు పోశారు. తలంబ్రాలు చాలా సింపుల్గా గబగబా కానిచ్చేశారు. ఎందుకో మరి నాకు డౌట్ వచ్చిందనమాట. తర్వాత హారతిచ్చి అందరికీ చూపించి అది తీసి హోమంలో వేసేశారు. తర్వాత కర్టెన్ వేసి ఏదో చేశారు కర్టెన్ వెనకాల కాసేపు. తర్వాత 2 సార్లు హారతిచ్చి పక్కకి తీసి పాడేశారు. వెలుగుతున్న కర్పూరాన్ని పక్కకి తీసి పాడేశారట. తర్వాత అందరినీ పంపించి శటగోపం పెట్టారు. అందరినీ పిలిచి పంపించని రాసినట్టున్నాను. 1:40కి మేము వెళ్ళాము. తలంబ్రాలు ఇచ్చారు. నెక్స్ట్ క్యూలోకి వెళ్ళి 2:20కి వచ్చాము. తొక్కిసలాట. నెక్స్ట్ క్యూలోకి వెళ్ళి అంటే గర్భగుడిలోకి దర్శనానికి అనమాట, స్వామివారి దర్శనానికి. ఇదంతా 1:40కి అంటే మొత్తం 11:40 నుంచి 1:40 దాకాను జరిగిందనమాట కళ్యాణం. 1 hour, 11:40 to 1:40. 1:40కి మేము క్యూలో నిలబడి దర్శనానికి వెళ్ళాము. 2:20కి బయటకు వచ్చాము. తొక్కిసలాట ఎప్పుడూ ఉన్నట్టుగానే మామూలే, కానీ బాగానే చూసాము స్వామివారిని. ఆరెంజ్ కలర్ పట్టు వస్త్రం కట్టుకున్నారు స్వామి. అలంకరణ ఏమీ ఎక్కువ లేదు. అంటే ఇంత ఇలాగ గమనించేటంత సేపు ఉంచారనమాట. మామూలుగా అయితే ఉంచారు కదా, లాగేస్తారు కదా. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు చదివితేనే నాకు గుర్తొస్తుంది, గుర్తు రావట్లే చదివినా కూడాను. కొన్ని కొన్ని గుర్తున్నాయి. 1999 అంటే 26 ఏళ్ల క్రితం మాట.
అలంకరణ ఏమీ ఎక్కువ లేదు. నెక్స్ట్ ఫ్రీ మీల్స్ చేసి సౌందర్యలహరి బుక్ కొనుక్కుని 4 గంటలకి రూమ్కి వచ్చి పడుకుని మళ్ళా 7:30కి లేచాము. కాళ్ళు బాగా పీకేస్తున్నాయని నేను కిన్ను బయటకు వెళ్ళనే లేదు. కిన్ను అంటే మా అబ్బాయి కిరణ్. బయటకు వెళ్ళలేదు, ఏమీ కూడా తినలేదు. ఇంకా కిరణ్ బాబు బుక్ చదువుకుని పడుకున్నాడు. ఆయన మా వారు ఆయన అంటే 8:30కి వెళ్ళి 10:30కి వచ్చారు. బయటకు వెళ్ళి అన్నీ తిరుగుతూను. నేను అన్నీ ఆ టైంలో చదువుకుంటూ కూర్చున్నాను. ఇది ఆ రోజు కళ్యాణం. తర్వాత 16వ తారీఖు మన్నాడు శుక్రవారం నిజపాద దర్శనం. ఇది ఎక్కువ రాసుకోలేదు, కొంచెమే రాసుకున్నాను. అంటే గబగబా రాసేయటం కదా. ఇది మన్నాడు నిజపాద దర్శనం, 16/4/99 శుక్రవారం. నిజపాద దర్శనం కూడా అదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను, గుర్తులేదు, అదే ఫస్ట్ టైం అయ్యి ఉండొచ్చు. మా వారు పడుకున్నారు, ఆయన అడిగితే గుర్తుంటుంది, కొంచెం చెప్తారు.
Is దర్శనం ఫస్ట్ టైమే.
16/4 లేచారా చెప్తున్నారు. నిజపాద దర్శనం కూడా ఫస్ట్ టైమే, కళ్యాణం కూడా ఫస్ట్ టైమే. వరుసగా అంత అన్ని రోజులు ఎప్పుడూ లేమని కూడా వేరే పేపర్లో రాసుకున్నాను. 16/4/99 శుక్రవారం నిజపాద దర్శనం రోజు 3:30కే తెల్లవారుజామున లేచి తయారయ్యి క్యూలోకి 5కి ఎంటర్ అయితే 6:30కి బయటకు వచ్చాము. కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసినాయి నాకు మా అబ్బాయికి. దర్శనం చాలా బాగా అయింది. అలంకరణ ఏమీ లేదు. గర్భగుడి ముందరే స్వామికి అతి చేరువలో నిలబడి దర్శించుకోవటం ఇదే ఫస్ట్ టైం. రాసుకున్నాను ఫస్ట్ టైం అని, అది కొంచెం గుర్తుంది. చాలా చాలా దగ్గరగా వెళ్ళాము. మరి అది ఎన్నో ద్వారమో ఏమో, అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు. అవన్నీ లెక్క పెట్టుకోవాలని చూడాలని అదంతా ఏమీ లేదు తెలుసుకోవటం కూడాను. నల్లటి శిలా విగ్రహం, నామం పెట్టుకునే ప్లేస్ అంతా తెల్లగా ఉంది. శంఖం చక్రం మాత్రం ఉన్నాయి. నిన్నటిదే కాబోలు పట్టు వస్త్రం ఉంది. పూలు కానీ తులసి దళాలు కానీ పాదాల వద్ద అసలేమీ లేవు. అప్పుడే అభిషేకం అయిందట. సో అలంకరణ ఏమీ లేదు. శిలారూపాన్ని ధరించిన అసలైన శ్రీ వెంకటేశ్వరుని చూశాను అన్న తృప్తి చాలా కలిగింది. ఓం నమో వెంకటేశాయ. ఆ తర్వాత ఏదో CSSC అని రాశాను, పూర్తి చేయలేదు, అంతే. ఇదే ఎండ్, ఇంకా రాయలేదు. ఇది ఫస్ట్ టైము 26 ఏళ్ల క్రితం మా తిరుమల స్వామివారి కళ్యాణం. చాలా కష్టపడి చదవటం అయింది. Thank you so much to you all for watching all of my videos.